Audio Jungle.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మహాశివరాత్రి శోభ సంతరించుకుంది. శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. శివనామస్మరణతో ఆలయాలు మారుమోగుతున్నాయి. తెల్లవారుజాము నుండి భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శనం కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. వేయేళ్ల చరిత్ర కలిగిన కూసుమంచి శివాలయంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రత్యేకత కలిగిన తీర్థాల సంగమేశ్వర స్వామి జాతర ప్రత్యేకత. ఈ జాతరకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. నీలాద్రి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఖమ్మం నగరంలో 500 ఏళ్ల చరిత్ర ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవాలయం తెల్లవారుజాము నుంచే భక్తుల తాకిడి కొనసాగుతుంది. మహాశివరాత్రి రోజు ఇక్కడ శివయ్యను కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయి అన్నది భక్తుల నమ్మకం.
ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉండొచ్చు, భక్తులందరూ కూడా క్రమశిక్షణతో దర్శనం చేసుకున్నారు, అర్చన చేస్తున్నారు, పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో మన ఈ యొక్క గుడికి ప్రత్యేకమైన స్థానం ఉన్నది కాబట్టి అందరూ కూడా వివిధ జిల్లాల నుంచి కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. కావున భక్తులందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
దర్శించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే విధంగా ఈ యొక్క స్వామివారికి ప్రసిద్ధి ఉన్నది. అందులో భాగంగా ఈరోజు ఉదయం తెల్లవారుజాము 4 నుంచే భక్తుల తాకిడి విపరీతంగా ఉన్నది. కోట్లాది మందితోని కుంభమేళా జరుగుతున్నా సరే అక్కడికి పోయొచ్చిన భక్తులు కూడా ఇక్కడికి వచ్చి వేలాది సంఖ్యలో వచ్చి భక్తులు ఇక్కడ దర్శించుకుంటున్నారంటే ఈ యొక్క దేవాలయానికి చాలా విశిష్టం ఉందని చెప్పేసి భావిస్తున్నాము. ఈ ప్రాంతంలో ఉన్న మేము మా యొక్క ఈ ప్రాంతంలో ఉన్న శివాలయం ఇంత పెద్ద ఎత్తున విరాజిల్లుతుందంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాము. మరొకసారి భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవాలయం, ట్రంక్ రోడ్, ఖమ్మం నందు నేడు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తెల్లారుజామున 2 గంటల నుంచి కూడా లఘాభిషేక కార్యక్రమాలు, ఉచిత దర్శనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పటి వరకు సుమారుగా 10,000 మంది భక్తులు అందరూ కూడా స్వామివారి అభిషేక కార్యక్రమం, ఉచిత దర్శన కార్యక్రమం పాల్గొన్నారని అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా ఇక భక్తులందరూ కూడా చలవ పందిళ్ళు మరియు నీటి సదుపాయము, అదేవిధంగా ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయబడి క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. సాయంత్రం 6 గంటలకి స్వామివారి కళ్యాణ సందర్భంగా ఎదుర్కోలు మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం 9 గంటలకి స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం 9 గంటలకి స్వామివారి అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు సాయంత్రం 6 గంటలకి స్వామివారి గ్రామోత్సవం మేళ తాళాలతోటి స్వామివారి గ్రామోత్సవం రంగరంగ వైభవంగా మనకి గాంధీ చౌక్ గుండా స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా క్రమశిక్షణతో ఆ యొక్క స్వామివారి కార్యక్రమంలో పాల్గొని, అభిషేక కార్యక్రమంలో పాల్గొని క్రమశిక్షణతో స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఓం నమో విశ్వేశ్వరాయ. నిర్వహణాధికారి శ్రీ రామకోటేశ్వర శ్రీ గుంటుమల్లేశ్వర దేవస్థానం. ఓం నమ శివాయ.